హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bakes and Arts. ఈరోజు ఆర్డర్ అంటూ ఏం లేదండి. నేను మా అక్క వాళ్ళ పాప కోసం ఈ కేక్ని ప్రిపేర్ చేశాను. ఈజీ అండ్ సింపుల్ వేలో డాల్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి కేక్ని నేను 1 కేజీలో ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. సో డాల్ కేక్ మౌల్డ్లో 8 ఇంచెస్ ఉండే మౌల్డ్లో నేను ప్రీమిక్స్ని యూస్ చేసి స్పాంజ్ని బేక్ చేసుకున్నాను. అరౌండ్ 5 టు 6 లేయర్గా నేను స్పాంజ్ని కట్ చేసుకున్నానండి. ఈ కేక్ని నేను సింపుల్గా బ్లాక్ ఫారెస్ట్లో చేసేద్దాం అనుకున్నానండి. ఎందుకంటే పిల్లలందరూ ఇష్టంగా తినేది బ్లాక్ ఫారెస్టే కాబట్టి. సో నేను ఫిల్లింగ్ వచ్చేసి చాకో చిప్స్ అండ్ స్ట్రాబెర్రీ క్రస్ట్తో ఫిల్లింగ్ అనేది ఇచ్చేసుకున్నానండి. మీరు కేక్ని ఐసింగ్ చేసేటప్పుడు ఫ్లెక్సిబుల్ స్క్రాపర్ని యూస్ చేయడం వల్ల డోన్ షేప్ అనేది ఈజీగా వస్తుందండి. ఈ కేక్ చేసేటప్పుడు నేను కొంచెం టెన్షన్ పడాల్సి వచ్చిందండి. ఎందుకంటే మేము మెటీరియల్ మొత్తం తీసుకెళ్ళేటప్పుడు పైపింగ్ బ్యాగ్స్ అనేవి ఇంట్లోనే మర్చిపోయాము. సో అక్కడ షాప్స్లో కూడా ఎక్కడ పైపింగ్ బ్యాగ్స్ అనేవి అవైలబుల్గా ఉండవు. సో ఫైనల్గా కేక్ని నేను ఐసింగ్ చేసేసుకొని 15 మినిట్స్ క్రమ్ కోట్ చేసుకొని ఫ్రిడ్జ్లో సెట్ చేసుకున్నానండి. నాకు వేరే ఏం ఆప్షన్ లేక నేను ఇంట్లో ఉండే షీట్స్తోనే నేను డిఐవై పైపింగ్ బ్యాగ్ని నేను ప్రిపేర్ చేసుకున్నానండి. సో నేను ఇక్కడ కేక్ని ఫైనల్గా ఫినిషింగ్ చేయడం కోసం R11 నోజిల్ని తీసుకున్నానండి. మీరు పెద్ద నోజిల్ని తీసుకోవడం వల్ల పెటల్స్ అనేవి పెద్దగా వస్తాయి. కేక్ లుకింగ్ చూడడానికి చాలా సింపుల్గా అండ్ యూనిక్గా ఉంటుంది. మీరు ఫైనల్గా కేక్ని ఫినిషింగ్ చేసాక ఒకసారి డాల్ని పెట్టి మీరు సెట్ చేసుకోవాలండి. అప్పుడే మీకు తెలుస్తుంది. నాకు ఇక్కడ పైపింగ్ బ్యాగ్స్ లేకపోవడం వల్ల నేను డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వేయలేకపోయానండి. కాకపోతే మేనేజ్ అనేది చేసాను. సో మీరు డాల్కి ప్లెయిన్గా కాకుండా చిన్న టిప్ ఉండే నోజిల్తో మీరు డిజైన్ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Please like, share and subscribe. Thanks for watching.